బసవరాజు సారయ్యపై కాంగ్రెస్ నేత కొండా మురళి ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ నాయకుడివి అయి ఉండి పేద బీసీ ప్రజలకు అన్యాయం చేస్తావా అంటూ ఫైర్ అయ్యారు. పోచమ్మ మైదాన్లో ఇటీవల దుకాణాలు తొలగించగా బాధితులను కలిశారు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి. డబ్బాలను తొలగించింది కాంగ్రెస్ ప్రభుత్వమే అయినా తనకు ప్రజలే ముఖ్యమని స్పష్టం చేశారు. ఆయన కొండా దంపతులు ఉన్నంత వరకు ఎవరికీ అన్యాయం జరగనివ్వమని హామీ ఇచ్చారు.
వద్దు, నువ్వు వేరే దిక్కు పో అని అంటారు సార్.
మే దొర, అరే వతందారుల మేమే పని చేయించుకుంటలేము. ఎనిమిది ఊళ్ళకు వతందారు నేను.
అయినా పోతారు పోతారు సార్. కొంచెం వెనక ముందు అయితే సార్, నువ్వు ఏం పని చేస్తావు?
పోకండి, పంపించకు. ఓకే, నేను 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 వెంటనే ఇక్కడ చెప్పేస్తా.
చాలా మంది వచ్చి పని చెప్తారు సార్.
చెప్పండి.
ఓకే, ఏం పేరు నీ పేరు రాసుకోయా?
వరలక్ష్మి, ఏకు ఏకు వరలక్ష్మి.
వరలక్ష్మి రాసుకోండి.
ఇరవై ఐదు డివిజన్ సార్.
నేను తమాషా అనుకుంటున్నా. ఇక్కడ ఇక్కడ కొండా సురేఖ కొండమురళి పరిపాలన ఉంది.
సార్, ఎక్కడన్నా ముగ్గు పోయాలన్నా కూడా ఆయన పర్మిషన్ తీసుకునే పోయాలి సార్.
ఆ
అవును సార్.
ఆయన మొన్న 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 వచ్చిండు. రాజీనామా చేయాలి, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చేసి గెలవాలి. నేను చేయలే. నామినేటెడ్ పోస్టు నాకు వద్దన్నా, జనం ఉండే పోస్టు ఏం చెప్పిన నేను. అర్థమైందా రేవంత్ అన్న?